అందరు స్తుతించాలి, స్తుతించాలి. ఈ రాత్రి ఫ్యామిలీ ప్రేయర్లో అందరూ ప్రార్థన చేయాలి. యేసయ్యా, అందరు చేయండి. మా సంఘ బిడ్డలందరూ జ్ఞాపకం చేసుకుని ఆయన వ్యాపారాలకు వెళ్ళే బిడ్డలకు తోడుగా ఉన్న ఆయన నాయన బయలుదేరపులకు వెళ్ళే బిడ్డలకు తోడుగా ఉండండి. అందరు చేయాలి, అందరి కోసం.
బాగలేని వాళ్ళని దర్శించండి.
కూలి పనులు నాయన, కరెంటు పనులు, డోజుల పనులు, బేల్దారి పనులు, సెంటరింగ్ పనులు, స్వీట్ వ్యాపారాలు, మిషన్ కుట్టుకునే బిడ్డలు. ఏసయ్యా నీకు వందనాలు, వందనాలు.
చెల్లెలు జ్ఞాపకం
ఎస్,
ఎంతమంది బాగంలో అప్పుల్లో ఉన్న వాళ్ళని దర్శించండి.
అవును నాయన, అప్పుల్లో ఉన్న బిడ్డలందరినీ విడిపించు నా యేసయ్యా.
తాగుడు పోతులు తిరిగిపోతులు వాళ్ళని
విడిపించండి, విడిపించండి. చేతులు పట్టుకోవాలా? కలుమై ప్రార్థన చేయి. అందరు చేయాలమ్మా.
బాగు నుంచి విడిపించండి.
యేసు నీకు వందనాలు, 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 వందనాలు.
పాస్ అయ్యేట్టు చేయండి.
యేసయ్యా,
మా కొడుకుని జ్ఞాపకం చేసుకోండి. చదువుకుంటే మార్చండి, ముగ్గురు మార్చండి మా ముగ్గురు.
యేసు స్తోత్రం.
అయ్యా దయచేయండి.
చిన్న బిడ్డలో నాయన ప్రార్థన ఆలకించు యేసయ్యా.
దర్శించు హాస్పిటల్లో ఉన్న అయ్యా దయచేయండి.
యేసు, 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 యేసు.
అయ్యా
అందరూ నోరు తెరిచి స్తుతించాలి.
ఏ విషయం చెప్పండి, వాళ్ళ దుప్పటి
లార్డ్
చదువులో తోలు ఉండండి. ఎగ్జామ్లో పాస్ కావాలి. ఎంతమంది బాగా దయచేయండి.
అయ్యా స్తోత్రం, అయ్యా స్తోత్రం, స్తోత్రం.
ఎంతమంది బిడ్డలు ఎంతమంది బిడ్డలు ఎగ్జామ్ రాసే పాస్ అయ్యేటట్టు దయచేయండి.
యేసయ్యా, yeah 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 yeah. రాత్రి రోగులందరినీ స్వస్థపరచు నాయన.
అయ్యా మంచంలో నుంచి లేపండి అయ్యా, లేచి లేచి తిరిగేటట్టు
మా చర్చికి వచ్చే బిడ్డలందరూ జ్ఞాపకం చేసుకో అయ్యా.
అయ్యా. సతీష్ అంకుల్ని జ్ఞాపకం చేసుకోండి అయ్యా.
స్థానిక సంఘ బిడ్డలందరూ జ్ఞాపకం చేసుకో. బీసీ కాలనీ సంఘ బిడ్డలు జ్ఞాపకం చేసుకో. శివరాయపేట సంఘ బిడ్డలు నాయన, అయ్యా అయ్యా అయ్యా.
అయ్యా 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 సతీష్ అంకుల్ని జ్ఞాపకం చేసుకోండి అయ్యా అయ్యా అయ్యా.
ముప్పరాజపురం సంఘ బిడ్డలు
వాళ్ళ భార్యని జ్ఞాపకం చేసుకోండి. మూడు మాటలు బాగా లేవాలి వాళ్ళ కూతురుని జ్ఞాపకం చేసుకోండి అయ్యా, వాళ్ళ కొడుకుని జ్ఞాపకం చేసుకోండి అయ్యా అయ్యా అయ్యా
నాయనా, చేంకొద్దు నుంచి వచ్చే బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి నాయన. యేసయ్యా నీకు స్తోత్రం, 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 స్తోత్రం.
అయ్యా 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 అయ్యా. ఎంతమంది బాగలేని వాళ్ళని
యేసు నాయన, సాతాను లయమచ్చే.
అయ్యా అయ్యా గంజి కాపలా దయచేయండి
యేసయ్యా నీకు వందనాలు, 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 వందనాలు.
అయ్యా. అయ్యా మీరు సిలువేయండి ఈ గొప్ప సిలువేయండి అయ్యా.
సజీవుడు అయిన మా దేవుడు నాయన, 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 నీకే మహిమ నాయన.
బాగా వాళ్ళని తాకండి, ముట్టండి అయ్యా.
అయ్యా ఈ రాత్రి మా ప్రార్థన ఆలకించు నాయన. చిన్న బిడ్డల ప్రార్థన ఆలకించు నాయన.
అయ్యా ఎంతమంది దయ్యం పట్టిన వాళ్ళని దయచి బంధించండి అయ్యా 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 అయ్యా.
అద్భుత కార్యాలు జరిగించండి. దురాత్మ శక్తులు కాలిపోవాలి.
డెంగ్యూ జ్వరం వస్తుంది, వాళ్ళని దర్శించండి అయ్యా.
ప్రభువానికి వందనాలు, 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 వందనాలు.
అయ్యా, ఫీవర్ జ్వరం వస్తుంది, వాళ్ళని దర్శించండి అయ్యా. అయ్యా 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 అయ్యా.
యేసయ్యా తండ్రి, నీకే వందనాలు.
మా తాతని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. గుండె ఆపరేషన్ చేస్తున్నా.